హాయ్ అండి, వల్లి ఆల్ ఇన్ వన్ వ్లాగ్కి స్వాగతం. నా కొత్త వర్క్ బ్లౌజెస్ డిజైన్స్కి మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్స్ అండి. ఇవి పింక్ కలర్ శారీ మీదకి మిర్రర్ వర్క్ అండి. కొత్త కొత్తగా చేసుకున్న బ్లౌజెస్ అండి ఇవన్నీ. న్యూ ట్రెండీలో ఉన్న blouses, mirror work blouse, pink colour మీదకి గోల్డ్ పింక్ ఒక పెద్ద మిర్రరు, మిగతా చిన్న చిన్న మిర్రర్స్ మీద gold, pink, light pink, yellow అన్ని కలర్స్ మిక్స్ చేసి చేసిన బ్లౌజ్ అండి ఇవి. ఈ బ్లౌజ్ ఏంటంటే గోట్ నెక్ పెట్టుకుని బోట్ నెక్ పెట్టానండి. బోట్ నెక్ పెట్టి వెనకాల బ్యాక్ ఓపెన్ పెట్టానండి. బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుందండి. ఇది కూడా ఉప్పాడ శారీ బ్లౌజ్ అండి. ఇది మా అమ్మగారు పట్టు శారీ, మా అమ్మగారు గృహప్రవేశానికి పట్టు శారీ అండి. పట్టు శారీ మీదకి అప్పటికప్పుడు నేను చేసుకునే ఒక నైట్ కూర్చుని మొత్తం చేసుకున్న బ్లౌజ్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా నీట్గా కూడా వచ్చిందండి. దీనికి శారీ బిగ్ బార్డర్ ఉంటుందండి, చాలా బిగ్ బార్డర్ ఉంటుంది. దీని మీదకి వర్క్ ఏం చేయించలేదు, చిన్నగా అప్పట్లో ఇలా మోనాలి బీట్స్ అని బ్లౌజ్ వచ్చాయి. శారీ చూడండి, పిక్ కూడా యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. చాలా నీట్గా ఉంటుందండి ఈ శారీ కూడా, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నది. మా అమ్మగారు గృహప్రవేశానికి తీసిన శారీ అండి ఇది. వాళ్ళు ఫ్రంట్ చాలా సింపుల్గా ఇచ్చానండి బార్డరు. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. రెడ్ కలర్ బ్లౌజ్ ఇది చాలా ట్రెండీలో ఉన్న శారీ అండి. ఒక 1 ఇయర్ బ్యాక్ బిగ్ బార్డర్ వచ్చి ఇలా గ్రీన్ అండ్ చెక్స్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. దాని మీద పికాక్ డిజైన్ వచ్చిందండి. నాకు పికాక్ అండ్ చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి అక్కడ బుటీస్. అందుకని నేను పికాక్ డిజైన్ వేసుకున్నాను. 2 పికాక్స్ వేసుకుని బ్యాక్ సైడ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్. ఇది కూడా చాలా ఫేమస్గా ఉండేది శారీ కూడా. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఈ శారీ ఉందండి. బుటీస్ చిన్న చిన్న బుటీస్ చూడండి, అలా నీట్గా కట్ వర్క్ బీడ్స్ వేసి చిన్న చిన్న బీడ్స్ వైట్ బీడ్స్ వేసి వేసానండి. హ్యాండ్ కూడా సేమ్ బ్యాక్ ఎలా వచ్చిందో అలాగే 2 పికాక్స్ వేసి చిన్నగా షేప్ ఇచ్చానండి హ్యాండ్కి కూడాని. ఇది కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ హైలైట్ చేసి వేసానండి బ్లౌజు. ఏ గ్రీన్ అయినా వేసుకోవచ్చు దీని మీదకి, ఇదే శారీ మీదకి ఏ శారీ అయినా వేసుకోవచ్చు ఈ బ్లౌజ్ మీదకి అని చెప్పి చిన్న చిన్న అలా వైట్ పర్ల్స్ ఇచ్చి వేసానండి. చాలా నీట్గా వచ్చింది ఈ బ్లౌజ్ కూడాని. బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉందండి ఇది కూడాని, చూడండి మీరు కూడాని.
ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ ఎలా వచ్చిందో ఫ్రంట్ కూడా అలాగే చేసుకున్నానండి. చిన్నగా ఒక 5 పాల్స్ ఇచ్చి చేసి అలాగా కట్ వర్క్ ఇచ్చానండి. చెప్పాను కదండి, లాస్ట్ వీడియోలో చెప్పానండి నా ఓల్డ్ బ్లౌజెస్ శారీలోని. ఇది ఒక గ్రీన్ కలర్ శారీ మీదకి తీసుకున్నానండి. అన్ని కలర్స్ గోల్డ్ వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, దీని మీద గ్రీన్ సేమ్ గ్రీన్ కూడా వేసుకోవచ్చండి. అలా పల్స్తో నేను వైట్ పూసలతో అలా చేసుకున్నానండి. ఇది కూడా చాలా నీట్గా వచ్చిందండి బ్లౌజ్ కూడా. అదే థిక్ కలర్ బ్లౌజ్ మీదకి అలా వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. బ్యాక్ కూడా చూడడానికి బాగుంటుంది. నా అన్నీ ఆల్ ఓవర్ పెద్ద రౌండ్ నెక్ ఉంటాయి, డీప్ నెక్స్ ఉంటాయి బాగానే. అలా హ్యాండ్ మీద ఇది కూడా న్యూ ట్రెండీలో ఉన్న డిజైన్ అండి హ్యాండ్కి కూడా. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి బ్లౌజు. డోరీ థ్రెడ్స్ చెప్పాను కదండి, హెవీగా ఉన్న బ్లౌజెస్కి సింపుల్గా వేసుకుంటేనే డోరీ థ్రెడ్స్ బాగుంటాయండి. ఇది ఫ్రంట్ అండి, ఫ్రంట్ బ్లౌజు వేసుకున్నానండి. ఇది క్లాత్ తీసుకుని ఇలా ఎల్లో కలర్ శారీ మీద చేసుకుందామని చెప్పి తీసుకున్నానండి. ఎల్లో కలర్ శారీ తీసుకోవాలండి. బ్లౌజ్ అయితే ముందు రెడీ చేసుకున్నాను. ఏ సామెతలు ఉంటాయి కదండి, అలాగే ఇది లేకపోయినా అది చేసుకొని పెట్టుకున్నాం అన్నట్టు నేను కూడా తీసి చేసుకున్నాను. డిఫరెంట్గా ఉంటుందండి ఇది కూడా, హ్యాండ్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. శారీ ట్రై చేద్దామండి వరలక్ష్మి పూజలకి ఏమన్నా శారీ ట్రై చేసి. దీనికి మాత్రం కొంచెం డిఫరెంట్గా నేను షాప్కి వెళ్తే నాకు అక్కడ నచ్చి తీసుకుని పెట్టుకున్నానండి. ఈ బ్లౌజ్కి సెట్ అవుతుంది కదా అని చెప్పి తీసి వేసానండి. దీనికి కూడా సింపుల్గా బ్యాక్ వేసిన ఫ్లవరే ఫ్రంట్ కూడా ఒక ఫ్లవర్ వేసి అలా వంకి తిప్పి కట్ వర్క్ బీట్స్ వేసానండి బ్యాక్ కూడా. ఇది ఉప్పాడ పట్టు శారీ అండి. ఉప్పాడ పట్టు శారీ మీదకి బ్లౌజ్ అండి. అది grey colour and green colour sari వచ్చిందండి. నేను ఆ పట్టు శారీ మీదకి ఇలాగా మిర్రర్ వర్క్ చేసి కట్ వర్క్ బీట్స్ వేసానండి. చాలా నీట్గా వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ ఇంకా వేయలేదండి, వేయాలి. చిన్న చిన్న బుటీస్ కూడా వేసానండి. బుటీస్ కూడా ఇలా వేస్తే హైలైట్ అనిపించింది. హ్యాండ్ ఇది కూడా న్యూ ట్రెండీలో ఉన్న డిజైన్స్ అండి. ఇది కూడా cut work and mirror work and thread pearls కూడా యూస్ చేశానండి. ఇలాగా చిన్న పఫ్ కూడా ఇచ్చానండి దీనికి. ఇది సెట్ అవుతుంది కదా అని చెప్పి దీనికి ఇది ఫ్రంట్ డిజైన్ అండి. ఫ్రంట్ డిజైన్ సింపుల్గా ఇచ్చాను. పైట ఎక్కడి వరకు వస్తుందో అక్కడ దాకానే ఇచ్చాను. దీనికి మగ్గం వర్క్ డోరీకి కూడా చేసుకున్నానండి డిజైను, డోరీ డిజైన్కి. ఇది పింక్ కలర్ శారీ మీదకి నా ఓన్గా డిజైన్ చేసుకున్న బ్లౌజ్ అండి. ఇది డిజైను నేనే ఆల్ ఓవర్ వర్క్ నేనే డిజైన్ చేసుకున్నానండి. ఇది శారీ మాత్రం పింక్ కలర్ శారీ అండి. చాలా నీట్గా వచ్చిందండి. లోటస్ వచ్చి 2 లోటస్ కూడా చేసుకున్నానండి.
చెప్తే నమ్మరు, చాలా కష్టమండి చేయడం కూడానే. అయినా సరే ఓపికగా పెట్టి అంతంత కాస్ట్ పెట్టి చేసుకోవడం, బయట చేసుకోవడం కన్నా ఇలా సింపుల్గా చేసుకుందామని చెప్పి నేనే ఓపికగా చేసుకుంటానండి ఇవన్నీని. నాకు ఇష్టం కూడానండి. అలాగే నేను ఖాళీగా ఏమి ఉండనండి, ఆల్ ఓవర్ అన్ని వర్క్స్ చేసుకుంటానండి. కంప్యూటర్ వర్క్స్ చేస్తాను, ఇవి చేసుకుంటాను, నా ఓన్గానే చేసుకుంటాను. ఇది గ్రీన్ కలర్ శారీ మీద అండి. పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. నా శారీ మీద పిక్ గృహప్రవేశానికి అమ్మ వాళ్ళు కావిడ మీద చీర వేస్తారంటారు, ఆ శారీ మీదకి బ్లౌజ్ అండి ఇది కూడా. చిన్న చిన్న బీడ్స్తో వర్క్ చేసుకున్నానండి ఇది కూడా. ఇది కూడా వేసుకున్నప్పుడు చాలామంది అడిగారు. చేతులు మాత్రం హైలైట్ అండి ఈ బ్లౌజ్కి మాత్రం. చాలా వెయిట్ కూడా ఉంటుందండి, కానీ చాలా హైలైట్ అండి ఈ బ్లౌజ్ మాత్రం. హ్యాండ్స్ మాత్రం చాలా హైలైట్ అండి. చాలామంది అడిగారు ఎవరి దగ్గరైనా చేయించావా అని చెప్పి. లేదు, నేనే చేసుకున్నాను, చాలా బాగా చేసుకున్నాం అని చెప్పి అన్నారు. ఆ శారీ మీదకి అలా థిక్ కలర్ గ్రీన్ శారీ మీదకి సీ గ్రీన్ శారీ బ్లౌజ్ అండి ఇది. ఇది నా ఓల్డ్ పట్టు శారీ మీదకి బ్లౌజ్ అది టైట్ అయిపోయిందని చెప్పి నేను క్లాత్ తీసుకుని దీని మీద ఇలా పికాక్ డిజైన్స్ వేసుకుని డిఫరెంట్గా చేశానండి. ఇలా కట్ వర్క్ వచ్చి పికాక్స్ వచ్చినాయండి. పికాక్ ఇది కూడా నాకు 2 మంత్స్ పట్టిందండి చేయడం. కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకున్నాను, నా దాని మీదకి అంత సెట్ అవుతలేదని చెప్పి ఇలా సింపుల్ వర్క్ మీద ఇచ్చానండి. ఇలా ఫైవ్ ఫ్లవర్స్ వచ్చి దానికి అటు ఇటు లీవ్స్ వచ్చి పికాక్ వచ్చిందండి. ఇది కూడా చాలా నీట్గా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చుకున్నానండి. చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్టయితే నాకు ఏ బ్లౌజ్ నచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. నేను మళ్ళీ మీకు ఆ వీడియో తీసి మీకు షేర్ చేస్తానండి. మీకు కూడా నేను చాలా నీట్గా వచ్చింది. దీనికి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో డోరీ థ్రెడ్కి డిజైన్ ఇచ్చానండి వెనకాల బుటీస్ కింద. చాలా నీట్గా వచ్చిందండి. బ్లౌజ్లో వచ్చే క్లాత్కి నేను అలా చేశాను. ఫ్రంట్ కూడా బ్యాక్ ఇచ్చిన 5 ఫ్లవర్స్కి మిడిల్లో లీవ్స్ ఇచ్చానండి. అలా చిన్నగా లీవ్స్ ఇచ్చాను. చాలా నీట్గా ఉంది. ఇది న్యూగా చేసుకున్న 1 మంత్ అవుతుందండి. ఇది సమ్మర్ హాలిడేస్ వచ్చిన తర్వాత న్యూగా చేసుకున్న డిజైన్ అండి ఇది కూడాని. చాలా ట్రెండీలో ఉన్న డిజైన్ అండి ఇది కూడాని. ఇది కూడా 1 మంత్ పట్టిందండి నాకు హాలిడేస్ అయ్యేసరికి. రీసెంట్గా 2 or 3 డేస్లో నేను బ్లౌజ్ కుట్టుకుని మీకు వీడియో చేస్తున్నానండి. ఇది కూడా చాలా ట్రెండీలో ఉన్న డిజైన్ అండి ఇది కూడా. సింపుల్ శారీ మీదకి ఇలా ఎక్కువ హెవీగా ఉన్న బ్లౌజెస్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. హ్యాండ్ కూడా నేను కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు దాకా ఎక్కడ చూసింది కాకుండా వేరే డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఇలాగా కట్ వర్క్, థ్రెడ్, పల్స్ అన్నీ పెట్టి చేశానండి డిఫరెంట్గాని.
జరీ మీద కొంచెం జాగ్రత్తగానే చేయాలండి, లేదంటే మొత్తం రఫ్ అయిపోతుందండి అది జరీ కూడా. ఇలా డోరీ థ్రెడ్ సింపుల్గా బటర్ఫ్లై అంబ్రెల్లా టైప్లో ఇచ్చానండి, కొంచెం బాగుంది, అలా కూడా డిఫరెంట్గా ఉన్నది. ఈ శారీ కూడా నేను ఉప్పాడ శారీ ఏనండి ఇది కూడా. ఇది అందరూ మన వాళ్ళ పెళ్ళికి చేసుకుంటున్నారు, నాకు కూడా ఏమీ లేదు. బ్లౌజు ఉంటే బాగున్నా. అప్పట్లో మా పెళ్ళికి అయితే అంత ట్రెండీలో ఏమీ లేవండి ఇవి, కానీ ఇప్పుడు వచ్చినాయి కదా అని చెప్పి చేసుకుందామని చెప్పి చేసుకున్నాను. నా పట్టు శారీ, నా పెళ్ళి పట్టు శారీ మీదకి మ్యాచ్ అవుతుంది అని చెప్పి చేసుకున్నానండి. ఇలాగా బ్లౌజు శారీ కలర్ వేరేగానండి, నాకు బ్లౌజ్ ఇలాగే చేసుకోవాలన్న డిజైన్ థాట్లోకి వచ్చి ఇలా క్రీమ్ కలర్ శారీ మీదకని చెప్పి చేసుకున్నాను. కానీ ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుతుందండి ఇది, చాలా బాగుంటుంది డిజైను. కానీ ఫోన్లో చూడడం కన్నా ఇలా చిన్న చిన్న పల్స్, ఇప్పుడు ట్రెండీలో ఉన్న చిన్న పల్స్ కింద వేసుకుంటున్నారు కదండి, అలా నేను కూడా వేసాను. ఎలా ఉంటుంది అనేది చాలా బాగుందండి ఇది కూడా. చాలా హైలైట్గా ఉంది బ్లౌజ్ కూడా. నా బ్లౌజ్ కనెక్షన్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అది వెయిట్ కూడా అలాగే ఉందండి. బీడ్స్ కదండి, బీడ్స్తో పాటు వెయిట్ చాలా.
నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. మీ ఫాలోవర్ వల్లే నాకు మరింత వీడియోస్ చేయాలనిపిస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Watch it. ఇదండి ఫ్రంట్ వచ్చిన బ్లౌజ్కి చిన్న చిన్న ఫ్లవర్స్ రేకల కింద వచ్చి పెట్టుకుంటున్నారు కదండి. ఇవి నా blouse connections. Thank you so much.